రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః. రామాయణం అంటే అది ఏదో పురాణం అని అనుకోకండి. అది లీడర్షిప్, అది సైకాలజీ, అది టీమ్ మేనేజ్మెంట్. అందులో లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో ఉన్నదంతా కూడా Ramayanamలో ఉంది. రాముల్లో ఎన్నో గుణాలు ఉన్నాయి. అందులో రెండు ముఖ్యమైన గుణాలు చెప్తాను మీకు. దురదృష్టం ఏంటంటే మనం ఎవ్వరం కూడా అలా చేయమండి. ఎందుకంటే నాకంటూ ఒక హోదా ఉందనుకుంటాను.
ఈగో.
ఆ హోదాను అహంకారం అనే ఈగో పెట్టుకొని ఎదుటివాడే నన్ను మాట్లాడాలి. అందుగురించి ఏమంటారంటే కొందరు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, చావు అందరికి వస్తుందండి, చనిపోయిన తర్వాత బ్రతికిన వాడే గొప్పవాడు. అసలు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నన్ను అడిగితే వాడు మన గురువు. వాడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా క్రితం జన్మలో నేను ఎవరికి ఇయ్యలే, నేను ఇక్కడ బిచ్చగాడిగా పుట్టాను, క్రితం జన్మలో నువ్వు ఇచ్చావు కనుక మళ్ళీ ఈ జన్మలో కూడా ఇస్తున్నావు అని చెప్పి మనకు నేర్పిస్తున్నాడు. అందుగురించే సత్యసాయిబాబా ఏమనేవాడంటే, అన్నదానం అని ఎక్కడ వాడేవాడు కాదండి, నారాయణ సేవ అనేవాడు. అడుక్కునేవాడు ఒక్కసారి అడుగుతాడు జీవితంలో, ఎవరైతే ఇచ్చినవాడు 100 సార్లు అడుగుతాడు.
అత్యాశ. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మోటివేషనల్ స్పీకర్, శ్రీ శ్రీ భారతీతీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గౌడ్ గారికి స్వాగతం. నమస్కారం అండి. శ్రీరామచంద్రుల వారు షోడశ కళలు కలిగిన ధర్మస్వరూపుడు అంటాం. ఒక మానవుడైండు కూడా 16 కళలు మానవుల్లో నిక్షిప్తం చేసుకున్న రాముడి గురించి, అలాగే రాముడిలోని కళల గురించి ఈ జనరేషన్ తెలిసేలా చెప్పండి.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధేయ సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః. మీరు 16 కళలు అన్నారు. 16 కళలు కావండి, 16 గుణాలు రాముడి అవి. ఆ 16 గుణాలు బహుశా ఈ కలియుగంలో మనం అంతా వంటబెట్టుకోవాలంటే కష్టం. రాముల్లో ఎన్నో గుణాలు ఉన్నాయి. అందులో రెండు ముఖ్యమైన గుణాలు చెప్తాను మీకు. మొట్టమొదటిది రాముడి దగ్గర ఉంది స్మితపూర్వ భాష. అంటే ఇప్పుడు మీరు నాకు ఎదురుగా వచ్చారు, రాముడు ఎదురుపడ్డాడు అనుకోండి, వారు ఆలోచించరు సత్యదేవు నాతోటి మాట్లాడాలని చెప్పి. రాముడే నవ్వుతూ సత్యదేవు బాగున్నావా అంటాడు. దాన్ని స్మితపూర్వ భాష అంటారు. దానివల్ల ఏమిటంటే మనం నేర్చుకోవడం వల్ల, మనం ఒక ఆర్గనైజేషన్ ఉందండి, ఆర్గనైజేషన్లో మనకు హైరార్కీలో మనకు ఒక బాస్ ఉంటాడు, మన కింద కూడా ఉండే టీం ఉంటుంది. అందులో మన టీం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. టీం లేకపోయినా కానీ ఈ ఊడ్చే వాళ్ళు కూడా మన టీం మెంబరే. మీరు ఆఫీస్లో కూర్చుంటే టేబుల్ మీద మంచినీళ్ళ గ్లాస్ తెచ్చేవాడు టీం మెంబరే. మీరు ఒకసారి ఆలోచించండి, మనం సహజంగా ఏం చేస్తామంటే మన కింది వాళ్ళు నమస్తే సార్ అన్నారనుకోండి, మనం తలతోటి ఇట్లా అనుకుంటే వెళ్ళిపోతాం. అంటే వాడేదో తక్కువ మనం ఎక్కువ అని.
పట్టించు.
మన బాస్ అట్లా చేసిండు అనుకోండి, మన మనసు కలక్కుమంటుంది. దానికి బదులుగా నవ్వుతూ పెద్దవాడైనా సరే చిన్నవాడైనా అండి, నమస్తే అని నవ్వుతూ మాట్లాడారనుకోండి, సంతోషపడతారు.
సంతోషం.
చిన్నవాడు అనుకోండి, ఏ నిన్న లేట్ అయిందా, నువ్వు ఎన్నింటి వరకు ఉన్నావు, నేను వెళ్ళేటప్పుడు ఇంకా నువ్వు వర్క్ చేస్తున్నావు అంటే వాడు చెప్తాడు, సార్ నేను 7 o'clock వరకు ఉండి వెళ్ళానండి అని. మీరు పక్కకు జరిగిపోయినాక వాడి హృదయం పొంగి పొర్లుతుంది. అరే ఈ వ్యక్తి నన్ను ఎంత మధురంగా మాట్లాడుతూ నా గురించి ఆలోచిస్తున్నాడే అని అనుకుంటాడు. ఈ స్మితపూర్వ భాష అనేది మనం పెంపొందించుకోలేదు. కానీ దురదృష్టం ఏంటంటే మనం ఎవ్వరం కూడా అలా చేయమండి. ఎందుకంటే నాకంటూ ఒక హోదా ఉందనుకుంటాను.
ఇగో
ఆ హోదాను అహంకారం అనే ఈగో పెట్టుకొని ఎదుటివాడే నన్ను మాట్లాడాలి, అప్పటి వరకు మాట్లాడాను. మాట్లాడితే కూడా మనం చాలామంది సహజంగా చూస్తుంటాం, ఆఫీస్లోకి ఎంటర్ అవుతుంటారు, లేచి నిలబడో ఎదురుపడుతూనే నమస్తే సార్ అన్నారు అనుకోండి, తలతోటి ఇట్లా అనిపోతాడు. అరే రెండు చేతులు పెట్టి నమస్తే అంటే ఏం పోతుంది, అక్కడ ఏం కరిగిపోయేది ఏం లేదే, నీ తలపైన ఉన్న కిరీటం పడదే. కానీ అలా అనిపోవడం వల్ల దానివల్ల ఉపయోగం ఏముంది? రామచంద్రమూర్తి అట్లా కాదు. రామచంద్రమూర్తి యొక్క విశేషం ఏంటంటే ఆ వీధులలో పోతున్నాడు అనుకోండి, పెద్దవాళ్ళు కనబడితే బాబాయ్ గారు నమస్కారం అనేవాడు. లేదా చిన్నవాళ్ళు కనబడ్డారనుకో, ఏ నాన్న ఎక్కడ పోతున్నావు అని భుజం మీద చేయేసేవాడు. ఒకసారి ఆలోచించండి, అలాంటి రాజు మనకు కావాలనిపిస్తుందా లేదా? స్మితపూర్వ భాష అన్నారు, నవ్వుతూ ముందు మాట్లాడడం, దానివల్ల మీకు ఎన్నో విజయాలు ఉంటాయి. అందుగురించి ఏమంటారంటే కొందరు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, చావు అందరికి వస్తుందండి, చనిపోయిన తర్వాత బ్రతికిన వాడే గొప్పవాడు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కాలనీ ఉందండి, నేనే ఉన్నాను మా కాలనీలో. అంటే మన అందరికీ మృత్యు వస్తుంది. ఎగ్జాంపుల్ నా మీదనే చెప్పుకుంటాను. రేపు ఉదయం నేను సూర్యోదయం చూడను అనుకోండి, మా కాలనీలో కనీసం ఒక నలుగురు అయ్యో చాలా మంచివాడు ఉండే అండి అంటే అది బాగుంటుంది. వాడా అండి అంటే చాలు, వాడా అండి అనే వాడా అండి అన్నాడు అనుకోండి, దాంట్లో అర్థం తెలిసిపోతుంది ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం. అలా కాకుండా నవ్వుకుంటా నమస్కారం అండి. మనం ఎంతోమందిని చూస్తుంటాం. ఒక యాచకుడు ఉంటాడండి గుడి దగ్గర, చాలామందిని చూస్తుంటాం, ఇలా తీసి ఇలా పడేస్తారు. దానికి బదులు చేయితోటి ఇవ్వు నువ్వు, అతని బ్లెస్సింగ్స్ ఎంత వస్తాయి. ఒకటి ఆలోచించండి, నువ్వు ఈ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన నువ్వు ఇచ్చే వ్యక్తి అయ్యావు, వాడు పుచ్చుకునే వ్యక్తి అయ్యాడు. అసలు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నన్ను అడిగితే వాడు మన గురువు. వాడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా క్రితం జన్మలో నేను ఎవరికి ఇయ్యలే, నేను ఇక్కడ బిచ్చగాడిగా పుట్టాను, క్రితం జన్మలో నువ్వు ఇచ్చావు కనుక మళ్ళీ ఈ జన్మలో కూడా ఇస్తున్నావు అని చెప్పి మనకు నేర్పిస్తున్నాడు. దాన్ని మనం వదిలేస్తాం. ఆ ఇచ్చేటప్పుడు కూడా నవ్వుతూ మాట్లాడితే ఎంత బాగుంటుంది అంటే, ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆ మధ్యన ఒక సినిమా వచ్చింది. ఒక యాచకుడు అడిగితే వాడు అరే ఒరే అనడం వల్ల ఆ యాచకులంతా వాడిని అటాక్ చేస్తారు.
ఎదురు తిరుగుతారు,
అంటే నీకెంత ఈగో ఉందో వాడికి అంత ఈగో ఉంటుంది.
అంతే కదా.
ఈగో లేదని అనుకోకూడదు. అదే నువ్వు ఒక రూపాయి ఇవ్వండి నాయన, 20 రూపాయి అయినా తీసుకో, సంతోషపడతాడు.
వాడు సంతోషపడు
చాలామంది ఏంది, వాళ్ళది ఒక చిప్ప లాంటిది ఒక గిన్నె ఉంటుంది, దాంట్లో ఇలా పడేస్తారు.
పడేస్తారు.
పడేయకండి.
మీరు ఆలోచించండి, అతను మన గురువు, అతను శ్రీమన్నారాయణుడు. అందుగురించే సత్యసాయిబాబా ఏమనేవాడంటే, అన్నదానం అని ఎక్కడ వాడేవాడు కాదండి, నారాయణ సేవ అనేవాడు. మీరు ఒక ముద్ద వ్యక్తికి పెడుతున్నారంటే ఆ నారాయణుడు అన్న భావనతో పెట్టండి అంటారు. అది కూడా నవ్వుతూ పెట్టండి, దాన్నే స్మితపూర్వ భాష అంటారు. ఇంకొకటి, రామచంద్రమూర్తి దగ్గర 16 గుణాలలో అతి ముఖ్యమైన గుణం ఏంటంటే కృతజ్ఞపూర్వకంగా ఉండేవాడండి. ఒక చిన్న గోరంత సహాయం ఎవరైనా చేస్తే తాను వాళ్ళందరికీ ప్రేమపూర్వకంగా గుర్తుపెట్టుకునేవాడు. అంటే మనం ఏం చేస్తాము, రామచంద్రమూర్తి ఎలా అండి, రాముడికి ఎవరు సహాయం చేస్తారండి అని మనకు ఒక ప్రశ్న వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఎప్పుడైతే రాముడు అరణ్యవాసానికి వెళ్తుంటే త్రివేణి సంగమం దగ్గర భరద్వాజ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళాక వారిని అడుగుతారు, స్వామి మేము ఎక్కడ మా యొక్క అరణ్యవాసం పూర్తి చేస్తే బాగుంటుందో, మీరు మాకు దారి చూపెట్టండి అంటే తను అంటాడు, లేదు నువ్వు ఇక్కడే ఉండొచ్చు అంటాడు. రాముడు అంటాడు, ఇక్కడ చుట్టుపక్కల అందరూ అన్ని పురాలు ఉన్నాయి, పురాణాలు అంటే టౌన్స్, ప్రజలందరూ వచ్చి రామానికి కష్టం రామానికి కష్టం అంటే మీ ఆశ్రమంలో డిస్టర్బ్ అవుతుంది, మాకు ఒక చూపెట్టండి అంటే అప్పుడు చెప్తాడనమాట, ఈ యమునా నది తీరాన నువ్వు వెళ్తూ ఉంటే ఎడం పక్కకు పోయినాక కొన్ని యోజనాల దూరం పోయినాక ఒక పెద్దది వటావృక్షం ఉంటుంది, దాన్ని దాటిపోతే ఉత్తరాన మందాకిని నది ఉంటుంది, ఆ పక్కనే చిత్రకూట పర్వతం ఉంది, మీరు అక్కడ ఉండండి అంటాడు. ఆ ప్రయాణం అంతా కూడా రాముడు లక్ష్మణుడికి 100 సార్లు చెప్తాడు, లక్ష్మణ గురుగారు మనకు చెప్పకపోతే మనం ఈ అడవిలో తప్పిపోయే వాళ్ళం నాయన అని. అదేవిధంగా చిన్నప్పుడు కూడా ఎవరైనా కించెత్తు సహాయం చేస్తే ఇంటికెళ్ళి వాళ్ళ తల్లికి 100 సార్లు చెప్పుకునేవాడు, అమ్మ పలానా ఈరోజు ఆ వ్యక్తి నాకు దోవ చూపెట్టకపోతే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని అంటే చెప్పిందే చెప్పేవాడు. అంటే మనకేం చెప్తున్నాడు, నీకు గోరంత పని ఎవరైనా సహాయం చేస్తే దాన్ని మర్చిపోకండి. కృతజ్ఞత కృతజ్ఞుడికి మధ్యలో ఒకటే ఒక అక్షరం తేడా.
కృతజ్ఞత,
కానీ ఏంటంటే కృతజ్ఞత ఉండు అంటున్నాడు. కానీ ఈ రోజులలో మనం ఏముంది, నేనేం నా అవసరానికి మీ దగ్గరకు వస్తాను, వచ్చిన వెంటనే సత్యదేవ్ గారు నాకు ఒక 10,000 అవసరం ఉందండి అంటే ఎప్పుడు అడగంది ఈ వ్యక్తి అడుగుతున్నాడని చెప్పి వెంటనే మీరు తీసిచ్చారనుకోండి, నా బుద్ధి ఎలా ఉంటుందంటే అడగగానే 10,000 ఇచ్చాడబ్బా, నేను ఓ 25,000 అడగాల్సిందనుకుంటాను. ఆ తర్వాత ఇంకా మీరు దాన్ని ఎలా ఉంటుందంటే అడుక్కునేవాడు ఒక్కసారి అడుగుతాడు జీవితంలో, ఎవరైతే ఇచ్చినవాడు 100 సార్లు అడుగుతాడు.
అత్యాశ,
మీరు ఫోన్ చేశారనుకోండి, ఏమంత తొందర ఉంది ఇస్తానన్నాను కదా, లేదా ఫోన్ ఎత్తడమే మానేస్తాను, మీరు ఒక 100 సార్లు అడిగినా కానీ ఇవ్వను, పువ్వులలో పెట్టిస్తానంటాను, ఆ పువ్వులు ఎక్కడ దొరుకుతాయో తెలియదు వీడికి, డబ్బులు ఉండవు పువ్వులు ఉండవు, పువ్వులలో పెట్టిస్తా అంటాడు. ఈ విధంగా మనము చేసిన మేళ్ళు మర్చిపోతున్నాం. మనకి ఒక డబ్బు ఒకటే కాదండి, ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్కి వచ్చాం మనం, ఇక్కడికి వచ్చాను, మీరు ఎంతో హోంవర్క్ చేసి వస్తారు, నేను ఎంతో హోంవర్క్ చేసి వస్తాను, ఇక్కడున్న టెక్నీషియన్స్ కూడా వాళ్ళు ఎంతో హోంవర్క్ చేస్తారు. ఈ యొక్క ప్రాజెక్టు అందంగా రావడానికి కెమెరామెన్ కావచ్చు, లైటింగ్ మ్యానే కావచ్చు, వీళ్ళందరూ చేస్తేనే మనం ఇది అవుతున్నాం.
సమష్టి కృషి.
వీళ్ళందరికీ కాంప్లిమెంట్ ఇవ్వాలి మనం.
ఏమండి మీరు చాలా బాగా చేశారండి అని చెప్పేసి. ఇక్కడ చిన్న పొరపాటు ఉందనుకోండి, మనం దాన్ని సున్నితంగా చెప్పి నెక్స్ట్ టైం ఈ కలర్ కాంబినేషన్ వస్తే బాగుంటుందేమో అండి, ఈ విధంగా చెప్తూ మనము వారికి కృతజ్ఞపూర్వకంగా ఉండాలి. మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక టీచర్ మనకి హై స్కూల్లో ఉన్నప్పుడు ఏదో ఒక టీచర్ మన జీవితాన్ని మలుపు తిప్పి ఉంటాడేమో, ఆయనను గుర్తుపెట్టుకుంటామా అండి మనం? లేదా ఒక ఆర్గనైజేషన్లో మనం జాయిన్ అయినప్పుడు మనకేమీ తెలియదు, ఒక సీనియర్ పర్సన్ ఉంటాడు, మన బాస్ ఏమంటాడంటే మీరు ఈయన దగ్గర 1 వీక్ వర్క్ నేర్చుకోండి అంటాడు. అతను 1 వీక్ మనం నేర్చుకోవడం వల్ల మనకు 10 ప్రమోషన్లు వచ్చాయనుకోండి. ఎప్పుడన్నా ఆయన దగ్గర పోయి, సార్ మీరు ఆ రోజు ఫస్ట్ డే నాకు నేర్పించింది ఎంత బాగా నేర్పారండి, ఈ రోజు నేను ఇంత ఉన్నత శిఖరాలకు వెళ్ళానంటే అతనికి తిరిగి మీరు డబ్బు రూపంగా ఏమిస్తలేరండి. ఈ ఒక్క మాట మనలాంటి 10 మందికి అతను విద్య నేర్పిస్తాడు. కానీ మనం అవన్నీ మర్చిపోతాం. ఇది నా స్వయంగా నేను పెరిగాను అనుకుంటాను, నాకేం తక్కువ అండి, నేను ఇట్లా అతను ఇలా చెప్పాడు ఇలా నేర్చుకున్నానండి అంటాడు.
ప్రతిభ,
ఈ విధంగా ఉండకూడదు. రామచంద్రమూర్తిలో ఉన్న 16 గుణాలు మనం నేర్చుకోలేమండి. ఎందుకంటే ఆజానుభావుడు అంటే మనం కాలేము, ఎందుకంటే ధనుర్ధారి అంటే మనం చేయలేము. ఇవి రెండు కామన్గా స్మితపూర్వ భాష, నవ్వుతూ పలకరించడం. రెండోది ఏమంటే మనకి ఎవరన్నా మెయిల్ చేస్తే మన జీవితకాలం మనం గుర్తుపెట్టుకోవాలి.
కృతజ్ఞత.
అంతెందుకండి, ఇవన్నీ ఏంటండి మనకు మెయిల్ అనుకుంటే, మనం ఈరోజు సాయంకాలం వెళ్తున్నామండి టూ వీలర్లో, పెద్ద వర్షం వచ్చింది, ఒక చెట్టు కింద నిలబడతాం, ఆ వర్షాన్ని మనల్ని ఆపుతుంది. నువ్వు పోయినప్పుడు ఆ రోడ్లో పోయినప్పుడల్లా ఆ రోజు ఈ చెట్టు వల్ల నాకు వర్షం పడలేదని ఒక్కసారి గుర్తు చేసుకోండి, అది చాలు మన జీవితానికి. అంతేనండి.
చాలా చాలా అద్భుతంగా చెప్పారు. రాముడంటే దేవుడనో త్రేతాయుగంలో ఎప్పుడో వచ్చిన ఒక పాత్రనో కాకుండా మన నిజ జీవితంలో ప్రతి చోట మనకు ఎదురడే సవాళ్లను ఎదుర్కొనే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం అని చెప్పేసి రామతత్వాన్ని చాలా చక్కగా చెప్పారు. చాలా సంతోషకరమైన విషయం
ఒక్క సవరణ చేస్తానండి, మీరు పాత్ర అన్నారు, లేదు వ్యక్తి.
అని భావిస్తారు. అందుకని వ్యక్తి.
రామాయణము ఇతిహాసం నిజంగా జరిగింది.
అవును అవును
పాత్ర అంటే కల్పితం, నవలలో రాస్తేది పాత్ర, సినిమాలో ఉండేది పాత్ర. రాముడు నిజంగా మనకు నేర్పించడానికే తను 11,000 సంవత్సరాలు కష్టపడ్డాడండి. అతను మానవుడిగా పుట్టి ఈ విధంగా ఉండండి మీరు, ఇన్ని కష్టాలు పడుతూ అతను ముందుకెళ్ళాడు. లేకపోతే మనం ఎన్నో నేర్చుకోవచ్చు. రామాయణం అంటే అది ఏదో పురాణం అని అనుకోకండి, అది లీడర్షిప్, అది సైకాలజీ, అది టీమ్ మేనేజ్మెంట్, అది ఒక పొలిటికల్ సైన్స్, ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. అందులో లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో ఉన్నదంతా కూడా Ramayanamలో ఉంది.
అవును, అక్షరాలు నిజం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.